చూడు అటు చూడు, వైర్లు గీర్లు చూసుకో పైన. అబ్బా ఎందుకబ్బా స్మెల్ వచ్చిందని అర్థం కాలేదు. దీని మీద బాగా భారం పడ్డది. గొలుసు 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 ఏం లోడని చెప్తావు?
మంచిది మంచిది.
ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకి కరీంనగర్ సిరిసిల్ల హైవే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇక్కడ చూస్తారు కదా, మేము ఇప్పుడు వచ్చేసి బైపాస్లో ఉన్నాం. ఇది కరీంనగర్ బైపాస్. ఇంత ఘోరంగా ఉన్నాయంటే గుంతలు. బండి కమానా అనుకుందా మరి టైర్కి ఏమో తెలియదు కానీ మొత్తం టైర్ స్మెల్ ఘోరంగా టైర్ స్మెల్ వచ్చింది.
చూడు మొత్తం వాలిపోతుంది.
రైట్ పోతానో అవి గుద్దుకుంటట్టున్నాయి, లెఫ్ట్ పోతానో అవి గుద్దుకుంటట్టున్నాయి, కింద బంపర్ గుద్దుకుంటట్టున్నాయి. మన అగర్తల రోడ్ల కన్నా డేంజర్గా ఉన్నాయి గుంతలు అయితే.
అవునుగా,
చూడు ఇంత ఘోరంగా ఉన్నాయి అసలు. అక్కడ స్టార్టింగ్ దా ఇంకొక పెద్ద ఉంది లెఫ్ట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఎట్లా అయింది, మొత్తం బండి పడేటట్టు ఒరిగింది. ఫుల్ ఒరిగి కింద ఏమో రాసుకున్నట్టుంది టైర్ స్మెల్ ఎంత ఘోరంగా వచ్చిందంటే టైర్ స్మెల్ గట్టిగా బ్రేక్ కొడితే ఆడ దాకా రాసుకోపోతే ఎట్లా వస్తాయి అట్లా వచ్చినాయి స్మెల్. ఒక్క సైడ్ అయ్యి ఇట్లా ఒక్క సైడ్ అయ్యి అటు ఇటు.
బైపాస్ ఇంత ఘోరంగా ఉంది.
మరేగా మరి నేను అనుకోలే, ఎప్పుడు రాలే బైపాస్ నుంచి. నైట్ టైంలో వచ్చేది కాబట్టి అట్లనే వచ్చేది సిటీల నుంచి. మన లాస్ట్ టైం కూడా నైట్ అయింది, సిటీల నుంచి వచ్చినాం. సిటీల నుంచి పోయినా సిటీల నుంచి వచ్చినాం. ఇప్పుడు ఇంకా నైట్ కాలే, 6:40 అవుతుందని చెప్పేసి బైపాస్ నుంచి పోదామని ఇటు మళ్ళీ. అమ్మ ఎప్పుడు రాని దానికి వచ్చేసరికి గుంతలు చూడరు ఘోరంగా ఉన్నాయి. ఎంత రిస్క్ పడుతారో ఏమో బండ్లోళ్ళు.
పట్టించుకోవట్లేరుగా ఎమ్మెల్యే ఎంపీలు ఎవరు ఇక్కడ.
మన ఆర్మూర్ నుంచి ఇట్లా వస్తాం కదా, ఆర్మూర్ నుంచి కరీంనగర్ నుంచి వరంగల్ పోవాలని అనుకుంటే కొండగట్టు నుంచి ఇట్లా దాటంగానే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకు బోర్డులు కనిపిస్తుంది, హైదరాబాద్ వరంగల్ అని చెప్పేసి బోర్డు కనిపిస్తుంది రైట్కి. ఆడ రైట్ తిరగాలి చక్కగా. మనకి మ్యాప్ ఏమో చక్కగా సిటీ నుంచి చూపిస్తుంది. మల్కాపూరు, లక్ష్మీపూరు, చింతకుంట, వేములవాడ బైపాస్, బైపాస్ నుంచి వరంగల్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. ఓ నాయనో దేవుడో, ఆడ కొంచెం మంచిగా ఉంది, ఈడ కొంచెం బాగాలేదు.
మంచిగా ఉందంటే మంచిగా.
ఇంకా ఆడ కొంచెం ఆడ కొంచెం ఉందిలే గుంతలు. చిన్నగా చిన్నగా చిన్నగా.
నాయనా నాయనా,
ఇక మొత్తం పెద్ద బండ్లు అన్నీ ఇటేనా తిరిగేది, లారీలు మొత్తం బైపాస్ కాబట్టి పెద్ద బండ్లు తిరిగి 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 రోడ్లు అట్లనే అవుతాయి. జర మంచిగా ఉన్నప్పుడే దమదమ్మ మరమ్మతులు చేసుకుంటే బాగుండు, కానీ పట్టించుకునేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు. అవసరం ఉన్నంతసేపే అవసరం, ఇళ్ళ చుట్టూ తిరుగుతారు. అవసరం అయిపోయినాక ఈ రోడ్లు పట్టించుకోరు, ఏం పట్టించుకోరు.
సర్పంచ్ ఎవరు లాగేశారు?
ఇప్పుడు చేయాలనే అసలు అయితే కానీ చేస్తలేరుగా మరి.
సర్పంచ్ ఓట్లు అప్పుడు చేస్తే బాగుంది, వాళ్ళ ఓటు బాగున్నాయా? నాకు ఈ ఓటు అమ్మా దండం కలమవుతా అమ్మా, నాకు ఓటు అమ్మా జరా ఓటు ఓటు.
ఏ ఓట్లు వేయలేదు పో,
అబ్బా అట్లా అంటే బాగానే ఉండు. వేస్తాను ఆయన వేస్తాను, దండం పెడతా అయ్యా, మరి ఈ పని చేయి ఇది చేయది అని రా వాళ్ళు అనరు. ఎందుకంటారు? ఇయ్యంగా సపోర్ట్ తీసుకొని చేయాలి.
ఓటే అమ్మా అని వస్తే ఓటే అమ్మా అని అంటే ఓటేస్తా వేయనని చెప్పాలి.
వాటర్ అంటే ఎక్కడ పెట్టి దాచుకొని
కానీ ఎవరు 500 ఇస్తే వాళ్ళకి ఎత్తుంటివి. మరి నువ్వు 500 ఒక కోటర్ ఇయ్యంగానే కథం సొలుగా ఆడుతుంటే ఆ కోటర్ తాగుతుంటివి, కోటర్ తాగుతూ ఓటేస్తే ఏం చక్కదనం.
తీసుకో. అప్పుడు బుట్టలో పెట్టుకొని పోతే ఇట్లేదా
ఆయన ఆ కోటర్కి ఇచ్చిన పైసలు వసూలు చేసుకోవాలి కాబట్టి ఆయన ఏం పని చేస్తలేడు.
ఏమనంటే ఏ పుణ్యం చేసావు నువ్వు, నీ కోట రాపాయి తీసుకోలేవా?
అట్లా రోజు అయినట్టు అవుతుంది.
అంతే అయిపోయి.
అది ఏదొద్దు మనం.
సో నిన్న దాకా ఎట్టేస్తున్నావు డ్యాన్సు, చూసుకున్నావా నీ వీడియోను?
డాన్స్ డాన్స్ నీళ్ళు తాగుతుండు.
అమ్మ ఎంత సుర్ర సుర్ర కాలుతున్నాయి ఆ నీళ్ళు ఎండకి. అది సారా సారమ్మ ఇట్లా పెట్టుకొని ఇట్లా మీద పోసుకుంటుండు, అయ్యే తాగుతుండు. తర్వాత అంటుండు అంత అయిపోయినాక అమ్మ ఏమో కాలుతున్నాయి సేటు అంటుండు.
హాయ్ హాయ్ పోనీ పోనీ.
హాయ్ హాయ్
చూస్తారు కదా దోస్తులు, మన సబ్స్క్రైబర్ యాదన్న కోసం గొలుసు గొలుసు అని ఒకటే పిలుస్తారు ఇందాక నుంచి. గొలుసో గొలుసు గొలుసో గొలుసు అంటారు. జర ముందర పోని తమ్ముడు ఆపుతంగానే అని చెప్పినాం. గొలుసు గొలుసు అని అంటారు పాపం, గొలుసు కోసం అని ఆపాలి. ఏం చేస్తాం మరి, అంతగానో గుర్తుపెట్టుకోరు పేరు గొలుసు అని.
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకి కరీంనగర్ సిరిసిల్ల హైవే రోడ్డు పైన ఉంది వెహికల్. ఎక్కడ వెళ్తారు మీరు?
మేము ఇక్కడనే మా కరీంనగర్.
కరీంనగరేనా? హాయ్ తమ్ముడు, బాగున్నారా?
బాగున్నా.
అక్కడ గుంట దగ్గర ఇట్లా వంగింది, స్మెల్ వస్తుంది అని చెప్పినా కదా టైర్ది. ఆ స్మెల్ అట్లనే వస్తుంది కొద్దిసేపు దంచి.
చూసుకుంటే బెటర్.
ఓసారి వస్తుందో ఓసారి వస్తలేదు. ఒకసారి చెక్ చేసుకుందాం, ఎందుకైనా మంచిది. వాసన ఏ నుంచి వస్తుంది? టైర్లు మంచిగానే ఉన్నాయి, కట్టాలు ఏమన్నా టైర్లు మంచిగానే ఉన్నాయి. కలిగిందా?
ఇదే
అబ్బా గాలేం పోలే కానీ
ఏం కాదు కానీ ఇది వజన పడ్డది మీద, వజన పడి
అది పర్రె పట్టింది. అదే ఆ గుంతలల్లో చెప్పినా కదా, ఆడ ఇట్లా మొత్తం లెఫ్ట్ అయిపోయింది బండి. లెఫ్ట్ అయ్యేసరికి స్మెల్ వచ్చింది, టైర్ స్మెల్ వచ్చింది నేను అప్పుడే చెప్పినా కదా రన్నింగ్లోనే. అదే ఎందుకబ్బా స్మెల్ వచ్చిందని అర్థం కాలేదు. దీని మీద బాగా భారం పడ్డది. ఇది ఎప్పుడు వలిగేది తెలియదు. ఇగో వైర్లు కనిపిస్తున్నాయి చూడు లోపల. అందుకనే ఇట్లా స్పీడ్ బ్రేకర్ల మీద కూడా ఎత్తేసినప్పుడు స్మెల్ వస్తుంది. ఇది ఎంత తొందరగా మారిస్తే అంత మంచిదే.
ఎత్తేసినప్పుడు రాసుకుంటే వేసేటు ఇది రాసుకొని
చూడాలి ఇప్పుడు పంచర్ షాప్ కాడికి పోయి ఇది తీసేసి ఏం చేయాలంటే గాలి తీయాలి, మొత్తం గాలి తక్కువ చేసి లిఫ్ట్కి వేయాలి.
టైర్ చూద్దాం చూపిస్తా, లోపల మొత్తం ఖరాబ్ అయింది. అది మళ్ళీ లిఫ్ట్ టైరు తీసి డమ్మికేసి డమ్మి టైర్ తీసి మళ్ళీ లిఫ్ట్కి వేసుకున్నాం.
అటు తీటి ఇటు అటు వేసినాం. ఇక పోతున్నాం, చలో
ఇక పోతున్నాం, ఇక పని అయితే అయిపోయింది. ఆయన నాన్ స్టాప్ కొట్టాలని, ఎందుకంటే మా సేటు కూడా నన్ను కూడా ఒళ్ళు అలా కొట్టలే. ఎందుకంటే 10 రూపాయలు పోయినా ఇద్దరం తోలుగా తెల్లారి రోజులకు అన్లోడ్ పోవాలి, తెల్లారి రోజులకు అన్లోడ్ పోవాలని ఇక జాకు ఆలతోటి లేపించిన ఇప్పించింది, దాని పిచ్చి చేయించిండు. ఇక వెళ్ళాలి, చలో వెళ్తున్నాం దోస్తులు.
చలో.
ఇప్పుడైతే మేము దివాన్ చెరువు, అది ఆ దివాన్ చెరువుకు ఫస్ట్ పాయింట్. మేమైతే కోవూరు బ్రిడ్జి దాటినాము, ఇప్పుడే దాటుతున్నాము, ఎంట్రీ అయినాం అనుకోరా కోవూరు బ్రిడ్జి. అమ్మ ఎట్లా నది చూడు నాయన ఎట్లా పోతుందో. ఇక రాత్రి ఆ సేటు పాపం బాగానే సఫరించుకొచ్చిండు. ఎందుకన్నా మా ఏ ఆగ్రా నాయన జర బ్రిడ్జి మీద బాగా 6:30 అవుతుంది దోస్తులు ఇప్పుడైతే.
టైం 6:30 అవుతుంది.
ఏ మా బండి ఖరాబ్ అయిందిగా. అయ్యా మంచి మోకమైన మధ్యలో కరగబెట్టేటాయి కదా, ఆడ మోకొచ్చిన మధ్యలో కరగబెట్టినట్టు అయిపోయా. సరే ఏమదిరా పిల్లగా, అయ్యో కోళ్ళ బండి కదా నాయన. ఇక దశపాల కోళ్ళు అయ్యారు నాయన షాపులకు తినేదే చికెన్లు. ఇక మటన్లు అయితే వచ్చే రేటు ఇప్పుడు 7 రూపాయలు కేజీ మాకు అవి అయితే. మీకు అవి ఎట్లుందో దోస్తులు కామెంట్ పెట్టి.
రేపు గాంధీ పుట్టినరోజే.
అమ్మ గాంధీ పుట్టినరోజు అయ్యలా రేపా?
రేపు దసరా రోజే.
దసరా రోజేనా?
వైన్స్ బంద్, దుకాణాలు బంద్.
అయ్యా అయ్యా ఇప్పుడే తెచ్చుకోరు దోస్తులు, ఎప్పుడైనా మన దసరా పండుగ ఎంజాయ్ చేస్తాయి. రేపు బందాట. తమ్ముడు నిమ్మలగా రా నాయన, నిమ్మలగా రారి. మరి ఏమనుకున్నావు, సీనియర్ డ్రైవర్ అంటే సీనియర్ డ్రైవరే. జర మయకని గది పెట్టింది తీసేరా నాయన. గొలుసాని పెట్టిన ఫస్ట్ స్టార్ట్ల మయక దండ పెడతా.
ఏంటిదే?
గొలుసాని పెట్టిన ఒకరా తీరా నాయన. నివాసరు కథ వచ్చిన దోస్తులు, ఓ దోస్తులు జర ఆగు తమ్ముడు. నివాసరుకు వచ్చిన రోడ్డు ఎక్కిన రాయమంట రోడ్డు. ఏయ్
ఫ్రూట్స్ అమ్మ దునియా ఉన్నాయి నాయన, ఇక్కడ రకరకాల ఫ్రూట్స్. సైడ్ చెప్తుండేనా.
లెటర్ అంటే చేసాడు.
లెటర్ అటు, లెటర్ అటు, ఇగో లెటర్ లెటర్ చూడాలి చూడాలి, దమ్మ దమ్మ చేయాలి. చిన్న పెద్ద
ఓ ఖాళీలేదట ఇవాళ అన్నుడు కాదు రేపు అంటుండు.
మంచిదేనా, రేపు మంచిగా పండుకో.
మంచిగా పట్టుకోవచ్చా?
3 పాయింట్లలో అన్లోడ్ చేయాలి. అయినా ఈ ఒక్క పాయింట్లోనే ఆపు, రేపటిదాకా అంటే ఏడవుతుంది. చూడు అటు చూడు, వైర్లు గీర్లు చూసుకో, పైన ఈ లెఫ్ట్కి బండ్లు ఉన్నాయి చూడు, ఆవులు ఉన్నాయి చూడు, లోపల రానియనా. ఓకే, ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ అన్లోడ్ ఈరోజు చేయరంట, రేపు చేస్తున్నారు. సరేలే అని చెప్పేసి అన్నాం. కాకపోతే ఇక్కడ చుట్టుపక్కల చూస్తే ఇక్కడ బండి పెట్టుకుంటే అసలు నిద్రపట్టుడు కాదు కదా, నైట్ పూట దోమలకు చచ్చిపోవాలి. స్మెల్ కూడా అంత విపరీతంగా వస్తుంది. ఒక గంట సేపు 2 గంటలు అంటే ఏమో, సాయంత్రం వరకు అంటే ఏమో, కానీ రేపటి దాకా అంటే రేపు సాయంత్రం దాకా. అందుకనే ముందర దాబా ఉంటుందంట, మన సాయి అని చెప్పేసి మన బ్రదరు దాబాలో పెట్టుకుందాం అంటే పోతున్నాం. ఇక తిండి గిండి అన్నీ. హాయ్ హాయ్ గొలుసు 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 గొలుసు.
గొలుసు బాబాయ్.
గొలుసు బాబాయ్, గొలుసు బాబాయ్ అంటారు. అమ్మ నాకైతే ఏమో సంతోషం అనిపిస్తుంది గొలుసు బాబాయ్ అంటే.
నాకు కూడా
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
మస్తు సంతోషం అవుతుంది.
మా అమ్మ ఏందే నీ అమ్మ గొలుసు అంటారేందే, గొలుసు బాబాయ్.
గొలుసు గొలుసు బాబాయ్
చూడు అయ్యి ఆయన
ఇంకో ఈడ ఉంది లెఫ్ట్ సైడ్లో అన్నీ పంచర్ షాపు, దాబా, తినేటిది తాగేటిది అన్నీ ఉంటాయి తాత. 90 వేసుకుంటావా క్వార్టర్ వేసుకుంటావా నీ ఇష్టం ఇక.
ఎయిర్పోర్టు
ఆల్ రౌండ్ అన్నీ దొరుకుతాయి ఇక నీకు.
దగ్గర తిప్పురా నాయన.
గొలుసు గొలుసు
ఆ బైక్ తీనారా? బాయ్ బాయ్ అందరు టాటా టాటా.
Okay bro.
జరసేపు ఆపే కన్నా మంచి అమ్మాయి
ఏం తాత గొలుసు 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 నీ గొలుసు అలా కూడా ఎక్కడ పోయింది ఆ గొలుసు?
నువ్వేం చేస్తారు అది? నువ్వు
ఓకే ఇప్పుడు యాక్చువల్ మేము దసరాకి మన బండి ముందే 2 రోజుల ముందే అన్లోడ్కి వచ్చింది. అన్లోడ్ కాలే, వన్ డే ఆగింది. రాగానే అన్లోడ్ అవుతుంది అనుకుని వచ్చినాం. కాకపోతే వన్ డే తర్వాత మనకి 2 రోజుల్లో అన్లోడ్ కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ అయినాం. మళ్ళీ మనకి ఫిష్ లోడ్ అయింది. తాతనే వెళ్ళి లోడ్ చేయించుకొని వచ్చిండు. రాగానే మేము బయలుదేరుతున్నాం. మళ్ళీ సేమ్ ఢిల్లీకి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ ఢిల్లీ నుంచి మళ్ళీ మనకు అక్కడి నుంచి శ్రీనగర్కి లోడ్ మాట్లాడుకోవాలి. మొన్న వెళ్ళిందేమో హిమాచల్ ప్రదేశ్, అంటే సిమ్లాకి వెళ్ళినాం, యాపిల్ తీసుకొని వచ్చినాం నార్కండ దగ్గర. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మనం జమ్మూ కాశ్మీర్ వెళ్తున్నాం. అటు సైడ్ రోడ్ అనేది పోయింది మొత్తానికి, వేరే రోడ్ నుంచి వెళ్ళాలి. అది కూడా ఎట్లా ఏంది అనేది చెప్పేసి ఎవరికైనా వచ్చేటోళ్ళకి యూజ్ అయ్యేలాగా రోడ్డు కూడా మొత్తం క్లారిటీగా చూపిస్తాం అనమాట. ఇప్పుడు వచ్చేటప్పుడు మనకి ఇక్కడ తొర్రూరు ప్రతి ఒక్క ఏరియాలో, ఇక్కడ మన ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రతి ఒక్క చోట మన అయితే ఎంతగానో అంటే ఆ లవ్ అసలు మేము ఇంత ఘోరంగా ప్రతి ఒక్క ఏరియాలో. అట్లనే ఇప్పుడు కూడా మనకి ఇక్కడ అన్న వాళ్ళు కలిసిర్రు. తొర్రూరు దాటంగానే చాలా మంది వచ్చారు. మన దాదనైతే గొలుసు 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 కర్ర గొలుసు.
ఒక దగ్గర దగ్గర ఒక 20-50 మంది దాకా వచ్చారు పాపం. ఎందుకంటే తమ్ముళ్ళు మన దోస్తులు.
ఇప్పుడు మనకి రోడ్ వచ్చేసి ఆకువీడులో అయిందనమాట. యాక్చువల్లీ మనం కడియపులంక నుంచి వచ్చేటప్పుడు అట్లా కోవూరు టోల్ ప్లాజా నుంచి అట్లా వచ్చేస్తాం. అట్లా కాకపోతే ఇది ఏంటంటే మనకి ఈ ఆకువీళ్ళు అయింది కాబట్టి డైరెక్ట్ మనకి తిరువూరు అనేది మనకు టోల్ తగులుతుంది అనమాట. ఏంది చెక్ పోస్ట్ తగులుతుంది, తిరువూరు చెక్ పోస్ట్ తగులుతుంది. ఇట్లా వస్తానో మన అశ్వరావుపేట చెక్ పోస్ట్ తగులుతుంది, ఏపీ తెలంగాణ చెక్ పోస్ట్. ఇక్కడ తిరువూరు తగులుతుంది. తిరువూరు దగ్గర ఏంటంటే తాతని ఆపిరట. మామూలుగా ఫైల్ అయ్యి చెక్ చేయకుండా డైరెక్ట్ ఏంటంటే ఎంట్రీ తీసుకుంటారు. ఇది తెలియందేం కాదు, ఇది దాచిపెట్టేదేం కాదు, ఇది ఏమన్నా దొంగతనం కాదు, జరిగేది కామన్ గా. కాకపోతే ఏంటంటే ఆడ తాత ఏమన్నాడు మామూలుగా ఇక 200 చేయకుండా నార్మల్గా ఎట్లా అంటే ఎందుకు ఇవ్వాలి ఏందన్నట్టు క్వశ్చన్. అంటే మామూలు మనం క్వశ్చన్ చేయడానికి మన అధికారం ఉంటుంది, మనం క్వశ్చన్ రేజ్ చేయడం తప్పేం లేదు. దాన్ని ఎందుకు ఏందనేది వాళ్ళు చెప్పాలి. చెప్పకుండా ఏం చేసారు, తాత మీద రుబాబు చేసారు. ఫైల్ ఇయ్యి, నీకు యూనిఫామ్ లేదు, నీకు డబల్ ఆర్ అని ఇవ్వాలి. అరే ప్రతి ఒక్క బండికి ఉండేది యూనిఫామ్. ఇప్పుడు ఎవ్వరు కూడా ప్రతి ఒక్కరు యూనిఫామ్ ఏం లేకుండానే మామూలుగా పోతారు.
నీకు లైసెన్స్ ఉందా?
ఒకటే యూనిఫామ్ మెయింటైన్ చేసి బండిలో ఆ కంపుకి అదే డ్రెస్ వేసుకుని నడపాలంటే ఎవరు నడపలేరు. 10 డ్రెస్సులు కుట్టించుకోవాలంటే ఎవరు కుట్టించుకోలేరు. ఒక రోజు వేసుకుంటారు, ఒక రూల్ ప్రకారం ఒక రోజు వేసుకుంటారు, నెక్స్ట్ డే మనకి అది ఉతుకుంటాం కాబట్టి వేరే డ్రెస్ వేసుకుంటారు. అట్లా ఏమైతుంది, రూల్ ఎవరు కూడా మెయింటైన్ చేయరు యూనిఫామ్ అనేది. దాన్ని పట్టుకొని గట్టిగా తాతను క్వశ్చన్ చేసారు అనమాట. యాక్చువల్ అటు జరిగింది ఏంది, మామూలుగా ఎంట్రీ ఇవ్వాలి. ఎంట్రీ ఇవ్వకుండా క్వశ్చన్ చేసిన, దేనికి ఎంట్రీ తీసుకుంటూ ఏంది ఎంట్రీ ఎందుకు ఇవ్వాలని చెప్పేసి క్వశ్చన్ చేసిన దానికి ఒక గంట 2 గంటల సేపు సతాయించి, నువ్వు కాంటా పెట్టుకురా, నువ్వు ఫైల్ ఇయ్యి, నీకు యూనిఫామ్ చూపి, నీకు ఆనందం ఏముంది, నీకు లోపల ఏముంది, కింద ఏముంది, బకెట్ ఏది, గికెట్ ఏది అని కూడా చాలాసేపు సతాయించారు. ఏమన్నారే?
మన తిరువూరు అది ఆర్టీఓ ఆఫీస్ కాడ ఆ చెక్ పోస్ట్ కాడ ఆపిర్రు.
అవును మరి చెక్ పోస్ట్ కాబట్టి ఆపుతారు, ఆపుతారు మరి.
ఆపిర్రు. పేపర్లు అడిగాను.
అది రూల్ అంటే పేపర్లు చూపించాలి నువ్వు.
పేపర్ ఫస్ట్ పేపర్లు ఇచ్చిన, పేపర్లు ఇచ్చిన చూసిండు. చూసి ఇంటి అన్నాడు. ఏమిటికి ఇవ్వాలని అన్న. అంటే మేము ఉన్నది ఎందుకు, మేము చెక్ పోస్ట్ ఉన్నది ఎందుకు అన్నాడు. అంటే చెక్ పోస్ట్ ఉండదు సార్, అందరికి మన మంచి చెడ్డ ఆపి చెక్ చేస్తారుగా, మా పేపర్ కూడా చెక్ చేసాము మేము అన్నాం. అంటే ఫైల్ తీసుకురాపో అన్నాడు. ఫస్ట్ ఫైల్ తెచ్చిన, ఫైల్ తేగానే ఏం చేసిండంటే చెక్ చేసిండు. అదేంది పోలీసే కార్డు లేదు అన్నాడు.
ఉన్నది మన దగ్గర.
నేను పోలీసే కార్డు లేదంటే మా చేటు చెల్లో ఉన్నది, కాకపోతే పంపి అంటే పంపిస్తున్న చేటు అని నేను అన్నాను. సరే నీకు లైసెన్స్ ఉందా అన్నాడు. ఉన్నదన్న. నీ లైసెన్స్ దేపో అన్నాడు. లైసెన్స్ చూపించిన, లైసెన్స్ చూపించిన మళ్ళీ అన్న కాట పెట్టుకోపోన్నాడు.
అమ్మా
కాట పెట్టుకొస్తే మాత్రం నేనైతే పైసలు కాట ఆయనకు, మరి మీరే ఇచ్చుకోరని నేను
అమ్మాయి అమ్మ శబాష్, వెరీ గుడ్.
అన్నాక ఏమైందంటే మరి కాంట పెట్టుకొచ్చిన పైన నేను ఇస్తాను, మరి ఎంత ఓ టన్ను వస్తే అన్ని పైలు భరిస్తాను నేను, టన్నుకి ఎంత వేస్తావో పైన నేను కట్టుకుంటా, కానీ కాంట పైన మాత్రం నేను ఇయ్యను.
అది బాబా ఏం మాట్లాడినా మొనగానే
అనే వరకు మీ ముసలు బాగా తెలికల్లో విచారణ చేస్తున్నాను.
నాతో అంటుడు ఫోన్ చేసి, నాకు ఫోన్ చేసి ముసలోడు భలే హుషారున్నాడు కదా, ఈయన ఇట్లుంటే నడవదా అని అంటుడు. నడవకపోవడానికి రూల్ ప్రకారం మాట్లాడాను, తప్పేం చేసిండు సార్, ఏమైనా ఉంటే వేసుకోరు చలాను చూసుకుందాం అని చెప్పిన నేను కూడా కనపడు.
మళ్ళీ ఏమన్నాడు చేటు, ఇంకో లేదన్నాడు. ఇంకో నాకెందుకు లేదని తెచ్చిన, మరి నాకే ఇంకో లేదు కానీ మరి మీకెందుకు లేదన్న.
అది ఏయ్
అమ్మా తెలివితేటలు ఎసనే నీకు అంటున్నాడు. అవును మరి మీరు నన్ను అడుగుతున్నావు కదా, నువ్వెందుకు లేదు, మీకెందుకు లేదు సార్, మరి మీరు మేము ఏమనుకోలేదు, సీల్ చేసి ఉన్నావు, మరి మీరు ఏమనుకోవాలని నేను అన్నా.
ఎందుకు వేసుకోవాలి, నీ మీద ఎంత వేయాలి ఫైన్, నీ మీద ఎంత వేయాలి ఫైన్ అనాలి.
నువ్వు తాయినావురా అన్నాడు. నువ్వు చెక్ చేయి, చెక్ చేయన్నా.
ఆపుకుందాం
మన పాల్వర్ష కూడా వచ్చి మన దోస్తులు వచ్చి నమస్తే నాని, నువ్వు ఎప్పుడు టన్ను తక్కువ వేసుకొస్తావు అన్నాడు. టన్ను తక్కువ వేస్తాక మీరు ఎందుకు సార్ పట్టుకుని నన్ను కూడా అడిగారు. అంతేనా మేము ముసలు ఒకరే నమస్తే పెడితే ఏం చేస్తారు సార్, మా బాధలు మేము అన్నీ అన్న. మీ బాధ అంటే మీకు 10 కిలోమీటర్లు మా ఏరియా, ఇక్కడ ఆడ ఈడియో తీస్తాడు, వీడియో తీస్తాడు, నీ వరకు చూసుకో, నా బాధ నేను నా కష్టం నేను చూసుకుంటాను, నువ్వేం సార్ అన్నా నేను.
అంతే, నీ మన కష్టం మనం చూపిస్తున్నాం అంతే. మా బాధలు మా కష్టాలు మేము చూపిస్తున్నాం, నీకేం అవసరం?
నా బాధలు నేను చెప్పుకున్నాను, నీకు అవసరం లేదు సార్ అంటే నువ్వు 10 కిలోమీటర్ల దూరం నాదే ఏరియా, నీ ఏరియా అంటే 10 కిలోమీటర్లు నువ్వు అరుచుకుంటావు ఏమన్నా,
నీదేరి అంటే రాసి పెట్టినా ఏడాచుకుంటున్నావు, ఈడనే 200 తీసుకుంటున్నా.
నువ్వు అరుచుకుంటావు ఇంకా ఎన్ని తెంగుతున్నావు అన్న అనుకున్నా కానీ ఎన్ని పాయలు తీసుకుంటావు అన్న అనుకున్నా కానీ అనలే ఆ మాట.
నైట్ మంచిగా నిద్రపోయినాం, బండి పెట్టినాం, పక్క పడుకున్నాం, అట్టే నిద్రపోయినాం అందరం. ఇక ఇందాకనే బయలుదేరినాం, ఇక్కడ మంచిర్యాల దగ్గరకు వచ్చినాం. మంచిర్యాల అట్లా పైకి ఎక్కేసి అట్లా వెళ్ళిపోతాం, మంచిగా పెద్ద రోడ్ అంతా. ఇక్కడ వచ్చేసి మనకి బొగ్గు మైనింగ్లు ఉంటాయి, సింగరేణి ఎంప్లాయీస్ చాలా మంది ఉంటారు అనమాట. ఇక్కడ సైడ్ ఓపెన్ కాస్ట్ ఉంటుంది, అది దాటేసినాం మనం, మస్తు ఉంటుంది వ్యూ పాయింట్ మాత్రం. అక్కడ ఆపుకొని కొంచెం చూస్తే బాగుండు, కానీ అక్కడ ఆపలేదు. ఇక మేము అట్లే వచ్చేసినాం. మనకు అందులోటి నైట్ మొత్తం టైం వేస్ట్ అయిపోయింది, పడుకున్నాం కదా అని చెప్పేసి కంటిన్యూ పోదాం అని చెప్పేసి పోతూనే ఉన్నాం. ఇక్కడ చూస్తారు కదా ఫ్రంట్లో మంచిర్యాల, బెల్లంపల్లి ఇట్లా దీని మించి అవుటర్ రింగ్ రోడ్ టైప్లో ఉంటుంది అనమాట. ఇట్లా రౌండ్ సర్కిల్ తిరిగి ఇట్లా పైకి ఎక్కి ఇట్లా పోవాలి. పెద్ద రోడ్డు మొత్తం ఒకటే రోడ్డు చక్కగా పోతే మనకి ఆసిఫాబాదు, బెల్లంపల్లి, మందమర్రి అన్నీ ఉంటాయి. అటు స్టేట్ పోతున్నాము నిర్మలు, నిజామాబాదు, మంచిర్యాల అటు సైడు. ఇట్లా పోతే నాగ్పూర్. ఇక పెద్ద రోడ్డు బాగుంది, రోడ్డు మాత్రం సూపర్ ఉంది. యాక్చువల్లీ అటు సైడ్ నుంచి ఎందుకు పోయేదంటే ఇక్కడ సైడ్ మన బ్రిడ్జ్ ప్రాబ్లం ఉండే కదా అప్పుడు, ఆ బ్రిడ్జి ఏదైతే ప్రాబ్లం ఉందని చెప్పేసి ఇక్కడ సైడ్ పోవట్లేవు బండ్లు, అప్పటి నుంచి అట్లా అలవాటు అయింది. ఇక అట్నే పోయేది, ఎప్పుడైనా అట్నే పోయేది, అట్నే వచ్చేది. బైపాస్లా కరీంనగర్ బైపాస్లో వస్తుండే ఎంత ఇంత ఇంత లోతు గుంతలు, ఆ గుంతలలో మొత్తం లెఫ్ట్ సైడ్ అయ్యి బండి టైర్ అంతా ఆగమైపోయా, టైర్ బాయ్
అది గాలి నేను చేయించిన గాలి తక్కువ ఉంటే అట్లా పోతుందట. గాలి తక్కువ ఉంది వెళ్ళిపోయింది, గాలి ఉంటే అట్లా వెళ్తుందట.
చేపించినాం కదా దాన్ని,
ఆడ చేయించాము, ఏం చేయించింది,
అది తీసి లిఫ్ట్కి వేసినాం. టైర్లు కూడా పడతాయి ఇప్పుడు ఈ ట్రిప్ పోయి వచ్చేసరికి మనకు ఆ టైర్లు రెండు పని పెడితే
గాలి పెట్టేసిన అందులో 90 ఉంది గాలి.
అదే ఎమర్జెన్సీలో మనకి ఎమర్జెన్సీ అని అంటే ఇక లిఫ్ట్ టైర్లు వాడుకోవడం అవుతట్టుంది. స్టెపిన్ కూడా లేదు, స్టెపిన్ ఉంది కానీ అది అటు ఇటు ఉంది, అది ముసల్ది అయిపోయింది తాత కన్నా ఎక్కువ. ఇప్పుడు వచ్చేసి మనం వాంకిడికి వచ్చేసినాం. వాంకిడి బార్డర్, వాంకిడి బార్డర్లో ఉన్నాం. తెలంగాణ బార్డర్ ఇది దాటేస్తే నెక్స్ట్ మహారాష్ట్ర బార్డర్ వస్తుంది. మనం ఈ రూట్ మారినాం కదా, లాస్ట్ టైం వేరే రూటు, ఇప్పుడు వేరే రూటు. కొడుతురాడా ఓ కొడుతుర్రు, ఎక్కడ చూస్తుంది వెనక.
దెబ్బ ఏం కాదు.
ఏం లోడ్ అని చెప్తావు ఆడికి పోయి, ఏం లోడ్ అని చెప్తావు?
నచ్చింది నచ్చింది.
మచిలీ తెలుగు వాళ్ళు చేపలు లోడాను, తెలుగు బార్డర్ ఇది. తాత అయితే మన బండి ఎంట్రీ చేసి వచ్చిండు, మన సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు ఇక. దా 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 ఎక్కాలి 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 ఎక్కాలి, ఢిల్లీ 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 ఢిల్లీ. డోర్ తీయవా? అవతల పడే కింద ఆయన
రాని రాని అప్పసారి
వచ్చినావా ఎంట్రీ
ఇలా దాచుకోలేదు.
దాచుకున్నావు? నాకు తెలుసు తాత నువ్వు జెన్యున్ పర్సన్, మంచిగా. నేను
దోస్తులు, తెలంగాణ బార్డర్ అయితే దాటావు, ఇప్పుడు మహారాష్ట్ర బార్డర్కి ఎంట్రీ అయినావు. ఇప్పుడు వచ్చేది ఘాటి నిమ్మలంగా పోయింది చెట్టు మొత్తం. ఇది ఇట్లా టర్నింగ్ ఇట్లా ఉంటాయి.
పెద్ద పెద్దగా ఆట ఆడిస్తే మనకి ఇదేంతది.
అదే కానీ ఆంబో పెద్ద పెద్ద ఆడుతాం కానీ ముందర అయితే ఇంకా రోడ్ ఇంకా ఇకరంగా ఉంటుంది.
నువ్వు ఎప్పుడు వచ్చినావు ఇక్కడ? ఎప్పుడు వచ్చినావు
నేను బొగ్గు తోలినా చంద్రపూర్ బొగ్గు బొగ్గు
అమ్మా? అమ్మ ఏ రోడ్డు తిరిగిందే నువ్వు? అన్ని తిరిగినావు, జమ్మూ కాశ్మీర్ అటు తిరిగినంటావు, సిమ్లా పోయినంటావు, అయిపోతే అగర్తల పోయినంటావు.
ఆ సిమ్లాకు అగర్తల పోయి ఎప్పుడన్నా చెట్టు అనలే, కానీ ఈ సిమ్లాకు వచ్చిన కాట ఈడ కాన
కాంట పెట్టావా మరి? మరి ఏది లేదు, కాంట పెట్టుకొని ఏది పెట్టుకొని ఇప్పుడు చక్కగా పోయి కాంట మీద పెట్టి ఓవర్లోడ్ ఉంటే
అమ్మ ఫ్లేవర్ వేస్తారు కదా చెట్టు.
ఈ రోడ్లకు ఇబ్బంది పడుతున్నారు మరి జనాలని.
ఇదే ఇది జనాలకు ఇబ్బంది పడుతున్నారు అని మంచిగా ఫ్లైఓవర్ వేస్తారు, మంచిగా అమ్మ బందోబస్తుగా చేస్తారు చెట్టు.
రోడ్డు మార్చు,
ఇట్లా ఉండాలి.
ఇంత చిన్న రోడ్డు ఉంది చూడు మరి ఘాట్ సెక్షన్
పెద్ద రోడ్డు, ఒక్కొక్క వైర్ ఇంతలా ఉన్నాయో అయ్యా చీకులు.
అవాయిడ్ చేస్తాం మధ్యలో ఏదో
కొంచెం బాగుంటుంది మధ్యలో.
ఇంకా ఇంకా 2 సంవత్సరాలు అయితే కంప్లీట్ అవుతుండొచ్చునా?
కాదు, 5 సంవత్సరాలు పడుతుంది
కాదు, అంత ఐరన్ మట్టి ఉన్నట్టే ఉంది ఇక్కడ మట్టి.
మరి. మహారాష్ట్రనే
మహారాష్ట్రది ఎర్రగా ఉండాలి మహారాష్ట్రది. తెలంగాణ బార్డర్ దాటినాము, గడ ఆపి తాళ్ళు బిరి చేసుకొని చాలా తాగిపోయాం పా.
గాడ ఆపుదామా? ఓకే,
నేను తాళ్ళు గుంజిపోయాలి జర తాళ్ళు.
అన్న పనులు అన్న నా పేరు
తమ్ముడు అంతా బాగానేనా? అయ్యి తమ్ముడు ఎక్కురా నాయన పైకి ఎక్కు ఎక్కు ఎక్కు.
ఎప్పుడో పెట్టినాం, అది ఎప్పుడో పెట్టిన ఆయన లారీలు కోసినప్పటి నుంచే ఉంది కానీ అది బయట పడలేదు.
ఏంది
మన
బయట వాళ్ళు నార్కెట్పల్లి.
ఆ బండి వెనక గొలుసా అన్నదిగా, అందుకనే
గొలుసు అంటనే, గొలుసు అంట, గొలుసు అంట ఎప్పుడు పెట్టిరు?
ఆ బండి గొలుసా అన్నదిగా.
ఇప్పుడు
అందుకే
వాళ్ళ అక్కడ వాళ్ళ ఊర్లో పెట్టిర్రేమో అది వాళ్ళ ట్రాన్స్పోర్ట్ కన్నా.
రాగానే నార్కట్పల్లిలో పెట్టిరా ట్రాన్స్పోర్ట్ మొత్తం టైట్ చేసినాం. తాడు గుంజు తాడు గుంజు అంటే తాత నేను పైనుంచి తాడేసిన లాస్ట్కి వచ్చిన చూడు ఎట్ట చేసిండు, అంత ఆగమాగం. ఇంత ఏజ్ వచ్చింది, ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది.
నీకు అసలు నీ తాడు గచ్చెర కత్తెరలు వేస్తే టమాటాల బండిలో కెట్టేస్తారు వేసుకున్నా కత్తెరలు వేయాలి, ముద్దుగా వేయాలి.
అట్ట కాదు, ఫస్ట్ ఈ నుంచి ఉన్నాయి అచ్చులు, అచ్చుల మీద చేస్తా అంటే వద్దొద్దు ఇట్లించి అట్నుంచి అని చెప్పేసి కజిబిజి చేసి డబల్ డబల్ వేసి ఆగం చేసి పడేసినావు.
నేను మంచి అది వాళ్ళు జాలి గుంజుడు
చూడు గంట ఇచ్చే లెఫ్ట్ సైడ్ బండి ఒరిగి ఒరిగి మొత్తం వాసన నీళ్ళు వాసన వస్తుంది.
రావా చేపలు అన్న పోయి.
మేము చూడు అందరం మేము మా బాధలు మేము ఉంటే ఇక్కడ బీడీ సిగరెట్ తాగుతుండు. బయలుదేరినాం ఇక. ఇక్కడ నుంచి మనకి రోడ్డు మొత్తం ఖరాబ్ ఖరాబ్ గుంతలు గుంతలు ఉందంట. ఒక 40 కిలోమీటర్ల దాకా, 30-40 కిలోమీటర్లు ఉంటుంది ఎగ్జాక్ట్లీ తెలియదు నాకు కూడా. ఆ రోడ్ అంతా కూడా కొంచెం రిస్క్ పడాలి. ఇంతసేపు ఉరికి ఉరికి వచ్చిందంతా టైం అంతా ఇక్కడ వేస్ట్ అయిపోతుంది. ఇక ఆ పట్ట గుంజుడు, ఈ తాడు గుంజుడు, ఆ నైట్ పండుకుడు, ఇదంతా టైం వేస్ట్ అయిపోయింది. కంటిన్యూ జర్నీ చేద్దాం అనుకున్నాం, కాకపోతే ఇప్పుడు ఈ రోడ్డు వల్ల కొంచెం టైం వేస్ట్ అయిపోతుంది. ఓకే, ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care, love you all. జై డ్రైవర్.
డ్రైవర్.